ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానం కొరకై అదే కీర్తనల గ్రంథము మనం కొంతకాలంగా మరి ధ్యానిస్తూ వస్తున్నాము. వెంబడించి ధ్యానించుటకు ప్రభు మనకు సహాయం చేస్తుంటున్నాడు. కాబట్టి ఈ దినము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం చదువుతానండి. మొదటి అధ్యాయం రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రము, యెహోవా కట్టడలు, దేవుని వాక్యము, ఇవన్నీ కూడా ఒకటే. కాబట్టి ఈ దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని వాక్యము, ఆయన కట్టడలు, ఆయన యొక్క మరి వాగ్దానాలు, ఇవన్నీ కూడా వాటి యందు ఆనందించుచు అంటే వాటి యందు మరి సంతోషపడుతూ అంటే లేక వాటిని వెంబడిస్తూ ఉండేటివారు ధన్యులు అనేటువంటి కార్యం. మరి ఈ యొక్క దేవుని యొక్క వాక్యము లేక దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క ఆజ్ఞలు అనేటువంటివి మరి ఎంత ఆదరణకరంగా మనకు ఉంటాయి అనేటువంటి దాన్ని కీర్తనకర్త 19వ అధ్యాయంలో మనకు చాలా వివరంగా రాస్తుంటున్నాడు. ఇక్కడ 10 రకాలైన ఆశీర్వాదాలు చూస్తున్నాం. దేవుని వాక్యము లేక దేవుని ధర్మశాస్త్రము మనము మరి చదివినప్పుడు మనకు 10 రకములైన ఆశీర్వాదాలు వస్తాయి. మొట్టమొదటిగా మనం గమనిస్తున్నాము, అది 19వ అధ్యాయం కీర్తనలు 7వ వచనం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. ప్రాణమును తెప్పరిల్లజేయును. ఎప్పుడు మనం ప్రాణము తెప్పరిల్లిందంటాం? చాలా అలసటగా ఉండి, చాలా దిగులుతో ఉండి, చాలా కృంగిపోయి ఉండి, ఏదైనా ఒక మనకు మంచి కార్యం, శుభవార్త మనకు తెలిసినప్పుడు అప్పుడు ప్రాణం తెప్పరిల్లిందంటాం. కాబట్టి దేవుని ధర్మశాస్త్రం యథార్థమైందంట. అది మనం చదివినప్పుడు ఏమవుతుంది? మన కృంగుదల, మన కార్యములన్నీ పోయి ప్రాణము తెప్పరిల్లేదిగా ఉంటుంది. రెండవదిగా యెహోవా శాసనం నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. కాబట్టి దేవుని వాక్యంలో నుంచి మనం ఏం కలుగుతుంది? జ్ఞానం మనకు అనుగ్రహించబడతాయి. పరలోక జ్ఞానం, జీవిత సత్యాలు మనకు బయలుపరచబడతాయి. పరలోక భూలోక సంబంధమైన జీవిత సత్యాలు, అటువంటి జ్ఞానం. అట్లాగే మూడవదిగా మనం చూస్తున్నామంటే యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషింపజేయును. కాబట్టి సంతోషించుట హృదయానికి నెమ్మది, సంతోషము, సమాధానం ఇచ్చేట్టుగా ఉంటున్నది. నాలుగవదిగా యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. కన్నులకు వెలుగిచ్చును అంటే ఏంటి? మన యొక్క అంతరంగ నేత్రాలు, మనోనేత్రాలు తెరవబడతాయి. దేవుని ధర్మశాస్త్రం చదివినప్పుడు అంతరంగ నేత్రాలు తెరవబడి మనకు ఇంకా ఆత్మీయ సంగతులను అధికంగా బయలుపరుస్తాయి. దాన్నే కన్నులు తెరవబడుట అనేటువంటి, వెలుగుచుట అనేటువంటి చూస్తున్నాం.
ఐదవదిగా యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. కాబట్టి యెహోవాయందలి భయం ఎటువంటిది? పవిత్రం. కాబట్టి పవిత్రత కోరిక. నేను పవిత్రుడు కనుక మీరును పవిత్ర, నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులైన అంటున్నాడు దేవుడు. కాబట్టి పరిశుద్ధతను మనకు చూపించేదిగా ఉంటుంది యెహోవా యొక్క ధర్మశాస్త్రం అనేటువంటిది. కాబట్టి అది నిత్యము నిలిచేదిగా ఉంటుంది కదా. ఆయన ధర్మశాస్త్రం మాట ఆకాశం భూమి గతించు కానీ నా యొక్క మరి వాక్యంలో సున్నైనను పుల్లైనను తప్పిపోదంటున్నాడు యేసుప్రభు. అటువంటి యొక్క నిత్యమైనటువంటిది. ఆరవదిగా యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. కాబట్టి ఆయన న్యాయ విధులు, ఆయన శాసనములు అవి ఎట్లా ఉంటున్నాయంటే న్యాయమైనవి కదా. అన్యాయం పొందిన వారికి తీర్పు తీర్చేట్టుగా, న్యాయం అనుగ్రహించేట్టుగా ఉంటుంది. కాబట్టి దేవుని న్యాయము స్థిరము, ఎల్లప్పుడూ ఆయన వాక్యంలో స్థిరపరచబడినది. అట్లాగే ఏడవదిగా మనం చూస్తే అవి అంటే న్యాయ విధులు బంగారు కంటెను, విస్తారమైన మేలి బంగారు కంటెను కోరదగినవి. కోరదగినవి అంటే ఆశించదగినవి. ఒకవేళ మనం ఈ లోకంలో సంపద, బంగారు మరి చూసినట్లయితే అనేక కార్యాలు, విలువైన కార్యాలు మనం ఆశిస్తాం. అయితే దేవుని వాక్యము వాటన్నిటికంటే విలువైనది అంటున్నాడు. కాబట్టి వాటన్నిటికంటే విలువైనది బంగారు కంటెను, మేలు బంగారం కంటెను కదా. కాబట్టి విలువైంది కాబట్టి అది కోరదగినది. కాబట్టి విలువైన దాన్ని ఎవరైనా కోరుకుంటారు కదా. అట్లాగే విలువైనటువంటి ఆయన వాక్యము మనము కోరదగినది. ఎనిమిదవదిగా మనం చూస్తున్నాము, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనది. మధురమైనది ఆయన వాక్యం కదా. ఆయన వాక్యము నాకు దొరుకుతోడనే నేను దాన్ని భుజించి తిని, అది నా కడుపుకు తీయగా ఉందంటాడు మరి యిర్మీయా చూసినట్లయితే. కాబట్టి ఆ యొక్క మాటలు మనం విని దాన్ని గ్రహించినప్పుడు దాన్ని భుజించుట అంటారు. ఏం చేస్తుంది ఇది? మనకు ఎంతో తృప్తినిచ్చేది. తేనె రుచికరం మాత్రమే కాదు, తేనె శక్తినిచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మధురమైనది అంటున్నాడు. అట్లాగే తొమ్మిదవదిగా వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. అది చాలా ప్రాముఖ్యమైనది, హెచ్చరికలు. Some caution. You are walking like this, walk like this, this not good way, this good way, like that. హెచ్చరికలు వచ్చేదిగా ఉంటుంది దేవుని వాక్యం. అందుకే దేవుని వాక్యం, దేవుని ధర్మశాస్త్రం, దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క ఆజ్ఞలు మనం చదవలసిన వారు ఉంటున్నాం, ధ్యానించవలసిన వారు ఉంటున్నాం. తొమ్మిదవది. పదవదిగా వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. అది ప్రాముఖ్యమైనది. ఇవన్నీ చదవటం వల్ల మాత్రమే కాదు, ఏం చేయాలి ఆఖరిగా? వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును.
కాబట్టి ఏమంటాడంటే దినములు సమీపించుతున్నది, కాలము సమీపించున్నది. కాబట్టి మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనే వాక్యములు చదువువాడును, వాడు వినువాడును, వాటి ప్రకారం నడుచుకునేవాడు ధన్యుడు అంటున్నాడు. మరి ప్రకటన గ్రంథంలో యోహాన్ సమయం సమీపించినది. కాబట్టి ప్రియుడా, సమయం సమీపించినది, లోకమునకు అంతము, యేసుక్రీస్తు రాకడకు మరి సూచనలు కనిపించే ఈ దినాల్లో ఆయన వాక్యాన్ని మనం అధికధికముగా అధికధికముగా చదివినట్లయితే బ్లెస్సింగ్స్. కాబట్టి దాని ద్వారా మనకు గొప్ప లాభం ఉంటున్నది. ఈ లాభము ఆత్మీయ లాభము, నిత్యత్వం కొరకైన లాభము, నిత్య జీవం కొరకైన లాభము మనం ఆశించి దేవుని ధర్మశాస్త్రమునందు సంతోషించేవాడు, దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు. ఆ విధంగా ఉన్నట్టు ప్రభు మనకు సహాయం చేయను గాక.